Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. ఈరోజు మరమరాలు బొరుగుల ముద్దలు చేశాను బెల్లంతో. చాలా బాగా కుదిరాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినవచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దామా? హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు బొరుగు ముద్దలు చేసి చూపిస్తాను, మరమరాల ముద్దలు. ఇందుకు గాను ఒక కప్పు బెల్లం దంచి పెట్టుకున్నాను. ఒక కప్పుకు గాను ఆరు కప్పుల మరమరాలు తీసుకున్నాను. చూడండి, బాగా కరకరమంటున్నాయి. ఇలా సౌండ్ రావాలి. ఒక అరకప్పు బెల్లం తీసుకుంటే మూడు కప్పులు అందులో సగం వేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండీ పెట్టుకొని కప్పు బెల్లం వేసుకున్నాము. దీన్ని బాగా కరగనిద్దాము. ఇందులోకి ఒక కప్పుకు కానీ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుందాము. అంటుకోకుండా ఉండిద్ది. ఇది బాగా కరగాల బెల్లము. కొంచెం తీగ పాకం వచ్చేలాగా కరగాలి బెల్లం. చూడండి, బబుల్స్ వస్తున్నాయి. బాగా దగ్గరికి పడాలి. కొంచెం పాకంలాగా చిక్కగా రావాలి. ఇలా తిప్పుతూనే ఉండాలి. చూడండి, పాకం బాగా దగ్గరికి పడింది. దీన్ని కొంచెం తీసుకొని ఇలా వాటర్లో వేసుకోండి. ప్లేట్లో కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు ఇది కొంచెం చల్లగైనాక ఇలా ఇలా అనండి. చూడండి, ముద్దలాగా వచ్చేసింది కదా. ఇలా రావాలి. ప్లేట్లో వాటర్ పడేసినాక ఇలా సౌండ్ రావాలండి. ఇప్పుడు మనకు పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కొంచెం బొరుగులు వేసుకొని కలుపుకుంటూ ఉందాము. చూడండి, ఇలా మొత్తంగా కలుపుకుందాము. చూడండి, మొత్తం కలుపుకున్నాము మనము. ఇప్పుడు దీన్ని చేతులు బాగా తడి చేసుకొని ఇలా ఉండలు చేసుకోండి. చూడండి, ఇలా రావాలి రౌండ్గా. ఇలా పెట్టుకుందాం ఒక్కొక్కటిగా. మొత్తం ఇలానే చేసుకుందాము. చేతులు గోరువెచ్చగా ఉన్నప్పుడు చేస్తే రౌండ్స్ బాగా వస్తాయి. చూడండి, ఇలా చేసుకోవాలి, రౌండ్గా రావాలి. చూడండి, రౌండ్ షేప్ ఎంత బాగా వచ్చిందో. దీన్ని మనం ప్లేట్లోకి వేసుకుందాం. మిగతాయి కూడా మొత్తం అలానే చేసుకుందాము.
చూడండి, బొరుగు ముద్దలు రెడీ అయిపోయింది. ఇలా రౌండ్గా ఇలా ఉండలు చేసుకోవాలి లడ్డూలాగా. పాకం ఉన్నప్పుడే చేసుకుంటే బాగుంటుంది, ఆరిపోయిన తర్వాత లడ్డూలు రావు. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye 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 friends, thanks for watching.